నమస్తే, welcome to studio local news. పుష్య బహుళ అమావాస్య శుక్రవారం సాయం సంధ్య వేళ సింహాద్రినాథుని తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఉత్సవంలో భాగంగా తెల్లవారుజామున సుప్రభాత సేవతో స్వామివారిని మేలుకొలిపారు. నిత్యారాధనలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం మెట్ల మార్గంలో కొండ దిగువన వరహ పుష్కరిణి వద్దకు తీసుకువచ్చారు. అప్పటికే సర్వాంగ సుందరంగా అలంకరించి హంసవాహనంపై వేణుగోపాలస్వామి అలంకరణలో ఉన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఉభయ దేవేరులతో ఆసీనులను గావించి పుష్కరిణిలో గుడి చుట్టూ 3 సార్లు మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణల నడుమ విహరింపజేశారు. పుష్కరిణి మధ్యలో ఉన్న మండపంలో స్వామిని ఆశీస్సులను గావించి పుష్కరిణి మధ్యలో ఉన్న మండపంలో స్వామిని ఆసీనులను గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు తిరుగు వచ్చినప్పుడు భక్తుల హరినామ స్మరణలతో పుష్కరిణి ప్రాంతం మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం board members EO Srinivas Murthy, AEO Bhramaramba మరియు వేద పండితులు పాల్గొన్నారు.
ఆరాధన చిల్డ్రన్ హోమ్ ప్లీజ్ వేదిక మీదకి ఎక్కండి. కోలాటం వాళ్ళు మీరు నెక్స్ట్.
నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి ప్రాతివార్షిక ఉత్సవాలలో తెప్పోత్సవం, నావికా విహారోత్సవం చాలా విశిష్టమైనటువంటి సన్నివేశాన్ని సంతరించుకున్నటువంటి ఉత్సవం. స్వామివారు వేణుగోపాల అలంకారంతో ఉభయ దేవేరులతో మెట్ల మార్గం గుండా వచ్చి వరాహ పుష్కరిణిలో హంసాకృతి నౌకలో 3 మార్లు ఆ మండపానికి ప్రదక్షిణ చేసి లోపల మండపంలోకి వెళ్ళిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, విశేష ఆరాధనం, నివేదనం, మంగళ నీరాజనం అయిన తర్వాత స్వామివారు ఒడ్డుకు వస్తారు. వేణుగోపాల అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినందువలన కృష్ణావతారం సామాజికమైనటువంటి ఒక మనుగడకి ఒక సందేశం ఇచ్చినటువంటి, మార్గదర్శనం చేసినటువంటి అవతారం. అంచేత లోకంలో ఉండేటువంటి వాళ్ళు ధర్మగ్లాని ఏర్పడినప్పుడు ఆ కృష్ణావతారం ఏర్పడింది. యథా యథాకి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నాడు కనుక ధర్మగ్లాని ఏర్పడినప్పుడు స్వామి అవతారం అపేక్షితం కనుక కృష్ణావతారంలో వేణుగోపాల అలంకారంతో ఉండేటువంటి స్వామిని సేవించినందువలన ఇవాళ ఉండేటువంటి దర్శనం చేసుకునేటువంటి భక్తుల ద్వారా లోకమంతా ధర్మబద్ధమైనటువంటి జీవనం గడపాలి, నీతిబద్ధమైన జీవనం గడపాలి. దాని వలన సుఖమైనటువంటి జీవనం, సుఖమైనటువంటి సమాజం మనం కాంక్షించాలి అనేటువంటి సందేశం ఇస్తుంది ఉత్సవం. అంచేత మనమందరం స్వామి అనుగ్రహం వలన ధర్మబద్ధమైనటువంటి నీతిబద్ధమైనటువంటి జీవనాన్ని గడిపి సమసమాజ స్థాపనానికి మనం కూడా ఒక సమిధలం అవుదాం అని ఆహ్వానిస్తున్నాను.
ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి విశేషంగా కృషి చేసినటువంటి అర్చక స్వాములందరికీ, అదేవిధంగా దేవస్థానం సిబ్బందికి, మీడియా మిత్రులందరూ కూడా ఇంతమంది భక్తజనం రావడానికి దోహదం చేసిన మీకు, విచ్చేసినటువంటి భక్తజన సమూహానికి, తర్వాత సేవా సంఘాలకి, తర్వాత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భక్తులందరూ కూడా అందరికి కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీమన్నారాయణ.